సరిగ్గా 24 గంటలు, 1440 నిమిషాలు, 86,400 సెకండ్లు. ప్రతి క్షణాన్ని ఖచ్చితంగా లెక్కించుకున్న రోజది.
ఎక్కడో థిక్ ఫారెస్ట్లో ల్యాండ్ అయి ఉంటారు, వాతావరణం సరిగా లేనందువల్ల అనే భావంతో ఉన్నాం.
సారు, ఈ నెల పింఛను పైసలు ఇంకా రాలేదు కదా సారు?
పింఛనిచ్చట ఆయనే చనిపోయాడమ్మా.
ఎట్టా చచ్చిపోయిండు సారు?
నీ అభిమానం ముందు పదవి చిన్నబోయిందయ్యా. నువ్వు లేవంటే ఎలా నమ్మాలి సామి?
ఆయన ఇచ్చిన ఫీజు రియంబర్స్మెంట్తో చదువుకుని ఈరోజు ఇన్ఫోసిస్ లిమిటెడ్లో నేను జాబ్ చేస్తూ మా ఫ్యామిలీని నిలబెట్టగలిగానంటే కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారే.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న గొబ్బూరి శ్రీనివాస్ నాయుడు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న గొబ్బూరి శ్రీనివాస్ నాయుడు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.